ప్రజలంతా నిషేధిత గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని భద్రాచలం ఏఎస్పీ అంకిత కుమార్ ఐపీఎస్ తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణ పోలీస్ ఆధ్వర్యంలో నిషేధిత పదార్థాలపై అవగాహన కార్యక్రమం అనంతరం ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండులో ముందుగా ప్రయాణికులకు, ఆటో డ్రైవర్లకు మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన పోలీసులు అనంతరం ఆర్టీసీ బస్టాండ్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రజలంతా గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని నినాదాలు చేశారు. అనంతరం ఏఎస్పీ మాట్లాడుతూ గంజాయికి సంబంధించిన వివరాలను తెలిపితే నగదు పారితోషికం ఇవ్వబడుతుందని తెలిపారు. మత్తు పదార్థాల వల్ల సమాజానికి జరిగే ప్రమాదాన్ని వివరించి దాని నివారణకు సూచనలు ఇచ్చారు. అనంతరం అంబేద్కర్ సెంటర్లో ఆటో డ్రైవర్లు నినాదాలు చేస్తూ మానవహారం చేపట్టారు.
మాకు సమాచారం అనేది అందట్లేదు. మీరు వాళ్ళు పట్టియమని మాకేం
I and ear police డిపార్ట్మెంట్కి I and ear. So ఏదైనా మతలబ్ ప్రాబ్లం are information ఈ గాంజా గురించి దొరికితే తొందరగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయండి. దాని తర్వాత
పోలీసులు మీరు మా దృష్టిలో మేము మీ దగ్గర నుంచి కోరుకునేది ఒకటే, ఎవరు రాని దొంగలు రాని ఎవరన్నా కానీ గంజాయి సరఫరా చేసేవాళ్ళు కానీ దొంగలు కానీ ఇంకా ఏదైనా అందరూ కూడా స్లోగన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అందరూ దయచేసి అందరూ కూడా స్లోగన్స్ ఇవ్వాలి. గంజాయి అంటే నిర్మూలిద్దాం, గంజాయి రవాణా అరికడదాం.
బస్ స్టాండ్లో పోలీస్ డిపార్ట్మెంట్
తాగొద్దు, తాగొద్దు, తాగొద్దు. గంజాయిని, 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 గంజాయిని తాగొద్దు, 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 తాగొద్దు.